ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఆధునిక కాలంలో మనం చూపిస్తున్న భక్తిని సూటిగా ప్రశ్నించే ఒక బలమైన వాదనేది. అసలు భక్తి అంటే ఏంటి? ఒక భక్తుడి పాత్ర ఏమై ఉండాలి? ఈ ప్రశ్నలకు ఒక కొత్త కోణాన్ని పరిచయం చేసే ఈ విశ్లేషణలోకి వెళ్దాం. సరే, ఇంకెందుకు ఆలస్యం, మొదలుపెట్టేద్దామా? ఈ చర్చ మొత్తం మొదలయ్యేదే ఒకే ఒక సూటి ప్రశ్నతో. అదేంటంటే, భక్తి అంటే కేవలం కీర్తనలు పాడుకుంటూ భజనలు చేస్తే సరిపోతుందా? ఈ ప్రశ్న మనందరినీ ఒక్కసారిగా ఆలోచింపజేస్తుంది కదా. అసలు భక్తికి ఇంతకన్నా లోతైన అర్థమేమైనా ఉందా అని తెలుసుకోవాలనే ఆసక్తిని రేకెత్తిస్తుంది. సరే, ఇప్పుడు మొదటి విభాగానికి వచ్చేద్దాం. అసలు జనాలు దేవుణ్ణి ఎందుకు పూజిస్తారు? ఈ చాలా బేసిక్ క్వశ్చన్తో మొదలుపెడదాం. మనం సాధారణంగా అనుకునే కారణాల్ని ఈ విశ్లేషణ ఎలా ఛాలెంజ్ చేస్తుందో చూస్తే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మొదటి పాయింట్ ఏంటంటే, మనం చూపించే భక్తి ఒక డీల్ లాంటిదా? అంటే మనం పూజలో పునస్కారాలు చేస్తాం కదా, దానికి బదులుగా దేవుడు మన కోరికలు తీర్చాలి. ఇది ఒక రకమైన గివ్ అండ్ టేక్ పాలసీనా? ఒక బిజినెస్ ట్రాన్సాక్షనా? సరే, అది కాదనుకుంటే ఇంకో కారణమేమయ్యుంటుంది? భయం. అవును, భయం. మనం పూజ చెయ్యకపోతే ఎక్కడ దేవుడు శిక్షిస్తాడో, మనకేదైనా చెడు జరుగుతుందోనని ఆ భయంతోనే భక్తి చూపిస్తున్నామా? ఇక మూడోది, ఇది కూడా చాలా కామన్, సోషల్ ప్రెషర్, అంటే సామాజిక ఒత్తిడి. చుట్టూ ఉన్నవాళ్లందరూ చేస్తున్నారు కదా అని మనం కూడా చేస్తున్నామా? నలుగురిలో మాట పడకూడదని, సమాజం ఏమనుకుంటుందోనని చేస్తున్నామా? ఇది జస్ట్ ఒక ఆచారంగా మిగిలిపోయిందా?
ఇప్పటివరకు మనం కొన్ని కారణాలు చూశాం. అయితే ఇప్పుడు మనం చూడబోయేది అస్సలైన పాయింట్. రెండవ విభాగానికి వెళ్దాం. ఇక్కడ దేవుడు, ఆరాధన అనే పదాలకి ఒక కంప్లీట్లీ కొత్త మీనింగ్ ఇవ్వబోతోంది ఈ విశ్లేషణ. ఇది వింటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది.
ఇక్కడే ఈ వాదన ఒక మైండ్ బ్లోయింగ్ డెఫినిషన్ ఇస్తుంది. దేవుడు అంటే ఎవరో కాదు, తమ కాలంలో సమాజానికి వచ్చిన పెద్ద పెద్ద సమస్యల్ని పరిష్కరించిన ఒక గొప్ప వ్యక్తి. వాళ్ల పవర్ఫుల్ పర్సనాలిటీ, వాళ్లు చేసిన పనుల వల్లే వాళ్లకంత గౌరవం దక్కింది. వాళ్లే ఆ తర్వాత లీడర్స్గా, ఆరాధ్య దైవాలుగా మారారు. ఉదాహరణకి రాముడిని తీసుకోండి. ఆయన మంచి నడవడిక, ఆ స్ట్రాంగ్ క్యారెక్టర్ వల్లే కదా మనం ఆయన్ని పూజిస్తాం. అలాగే కృష్ణుడు, ఆయన సమాజానికి అందించిన మార్గదర్శకత్వం, సేవ, వాటి వల్లే మనం ఆయన్ని గౌరవిస్తాం.
సో పాయింట్ ఏంటంటే, ఆరాధన అంటే ఏదో గుడ్డుగా చేసే ఆచారం కాదు. అది గ్రేట్నెస్ని అడ్మైర్ చేయడం, వాళ్ల గొప్పతనాన్ని, వాళ్ల క్యారెక్టర్ని చూసి మనస్ఫూర్తిగా మెచ్చుకోవటం. ఇది కర్మకాండ కాదు, ప్రశంస.
సరే, బావుంది. ఆరాధన అంటే గొప్పతనాన్ని మెచ్చుకోవడం. మరి ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. ఒకవైపు ఆ గొప్ప వ్యక్తుల్ని చూసి మనం కూడా అలా ఉండాలి అనే ఆదర్శం ఉంది. మరోవైపు రియాలిటీలో ఏం జరుగుతోంది? జస్ట్ ఏమీ చేయకుండా ఆచారాలు పాటిస్తున్నాం. ఈ రెండింటి మధ్య ఉన్న గ్యాప్ గురించే ఈ వాదన ఇప్పుడు మాట్లాడుతోంది.
అవును కదా? ఇప్పుడొక లాజికల్ క్వశ్చన్ వస్తుంది. మనం గొప్పవాళ్లను ఆరాధిస్తున్నాం, సరే, మరి అలా ఆరాధించే భక్తుడి పాత్ర ఏంటి? వాళ్ల డ్యూటీ ఏంటి? ఈ ఒక్క ప్రశ్నతోనే ఈ విశ్లేషణలోని అసలైన విమర్శ మొదలవుతుంది.
ఇక్కడ చూడండి, ఈ తేడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఒక ఆదర్శ భక్తుడు ఏం చేస్తాడు? ఆ గొప్పవాళ్లని ఇన్స్పిరేషన్గా తీసుకుని వాళ్లలాగే సమాజంలోని సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నిస్తాడు. కాని రియాలిటీలో మనం చూస్తున్న భక్తులేం చేస్తున్నారు? కేవలం ఆచారాలు పాటిస్తూ, కీర్తనలు పాడుకుంటూ, ప్యాసివ్గా ఏమీ చేయకుండా ఉండిపోతున్నారని ఈ ఆర్గ్యుమెంట్ అంటోంది. ఏ డిస్కనెక్ట్ మీదున్న ఫ్రస్ట్రేషన్ని ఈ ఒక్క ప్రశ్న చాలు చెప్పడానికి. వాళ్ళు గ్రేట్ అవ్వాలంటే వాళ్ల టైంలో ఉన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చెయ్యాల్సి వచ్చింది. మరి నీ సంగతేంటి? నువ్వేమైనా చేస్తావా, లేక జస్ట్ భజనలు చేసుకుంటూ కూర్చుంటావా? చూడండి, ఎంత పవర్ఫుల్ క్వశ్చనో. ఇప్పుడు మనం ఈ విశ్లేషణలో ఫైనల్ అండ్ మోస్ట్ ఇంటెన్స్ పార్ట్కి వచ్చేశాం. ఇక్కడ ఆధునిక భక్తులందరికీ ఒక డైరెక్ట్ ఛాలెంజ్ విసురుతోంది ఈ వాదన. ఈ ఫైనల్ క్రిటిసిజం ఈ ప్రశ్నతో స్టార్ట్ అవుతుంది. ఏంటంటే, చుట్టూ సమాజంలో ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలుంటే అవి భక్తుల కంటికి కనిపించడం లేదా? దేవుడి మీద అంత శ్రద్ధ, అంత ఏకాగ్రత పెట్టేవాళ్లకి వాళ్ళ కళ్ల ముందే ఉన్న సమాజంలోని సమస్యలు ఎలా కనిపించకుండా పోతున్నాయి అని సూటిగా అడుగుతోంది. ఉదాహరణకి మన ఊళ్లలోని పరిస్థితి చూద్దాం. ఎన్నో గుళ్ళు, ఎన్నో దేవాలయాలు ఉంటాయి. కాని పిల్లలకి మంచి చదువు చెప్పే ఒక్క సరైన స్కూలుండదు. మరి వాళ్ల భవిష్యత్తేమవ్వాలి? దీని గురించి ఎవరు ఆలోచిస్తారు? చదువు ఒక్కటే కాదు, ఇంకా చాలా సమస్యలున్నాయి. కనీసం సరైన రోడ్లు లేకపోవడం, ఎక్కడ చూసినా అవినీతి. అంతెందుకు, దేవుడి మీద అంత భక్తి ఉన్నవాళ్లే ఓటుకి నోటు తీసుకుంటున్నారే, ఆ పరిస్థితేంటి అని కూడా ఈ వాదన ప్రశ్నిస్తోంది. ఇది చాలా చాలా పవర్ఫుల్ స్టేట్మెంట్. నువ్వు పూజించే దేవుడు నిజాయితీకి మారుపేరు. కాని నువ్వే నిజాయితీగా ఉండవు, లంచాలు తీసుకుంటావు. అప్పుడు నువ్వెలాంటి భక్తుడివి అని అడుగుతోంది. మన చేతల్లో నిజాయితీ లేనప్పుడు మనం చేసే పూజలకసలు విలువేముంటుంది? సో ఫైనల్గా ఈ వాదన చెప్పేదేంటంటే, నిజమైన భక్తి అంటే సమస్యలు చూసి ప్రపంచం నుంచి పారిపోవడం కాదు, ఆ సమస్యల్లోకి వెళ్ళి వాటిని పరిష్కరించడానికి ప్రయత్నించడం. మనం ఆరాధించే ఆ గొప్ప వ్యక్తులు అదే కదా చేశారు. వాళ్లలాగే సమాజానికి సేవ చేయడమే అసలైన భక్తి. మళ్ళీ అదే పాయింట్కి వస్తున్నాం. అసలు ఛాలెంజ్ ఇదే. దేవుళ్ళు వాళ్ళ టైంలో ఉన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేశారు. మీరేం చేస్తున్నారు? జస్ట్ వాళ్ళని పొగుడుతూ కూర్చున్నారు. మీరు ఏ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తున్నారు? ఇది యాక్షన్ వర్సెస్ ఇనాక్షన్, అంతే.
చివరిగా ఈ విశ్లేషణ మనందరి ముందు ఒక చాలా కఠినమైన ప్రశ్నను ఉంచుతోంది. ఒక హెల్ప్లెస్ పర్సన్లా భజనలు చేయడం తప్ప సమాజానికి మీ వల్ల ఉపయోగమేంటి? నిజంగా మనందరూ ఆలోచించుకోవాల్సిన విషయమిది.